నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం గండిపాలెం గ్రామంలోని గురుకుల పాఠశాలలో విద్యార్థుల చేత వెట్టి చాకిరీ చేయిస్తున్న స్కూల్ యాజమాన్యం. శిథిలావస్థలో ఉన్న భోజనశాలలో పడుకుని ఆదివారం ఉదయం 3 గంటలకు లేచి 1300 చపాతీలు చేయాలని హుకుం జారీ చేసిన గురుకుల పాఠశాల యాజమాన్యం. ప్రతి వారం 45 కిలోల గోధుమ పిండిని చపాతీలకు తయారు చేస్తున్నామని, చేతులు నొప్పి పుడుతున్నాయని, ఇక్కడ జరిగే విషయాలు తల్లిదండ్రులకు చెబితే కొడతారని భయపడి చెప్పటం లేదని విద్యార్థులు ఆవేదన. ప్రిన్సిపల్ క్రమశిక్షణ పేరుతోటి నరకం చూపిస్తున్నారని, మమ్మల్ని చూడటానికి వచ్చిన తల్లిదండ్రులను సైతం గౌరవం లేకుండా మాట్లాడుతూ ఉండటం చాలా బాధగా ఉందని అంటున్నారు. గురుకుల పాఠశాల నుండి ఈ మధ్య కాలంలో కొంతమంది పిల్లలు పారిపోవటం చర్చనీయాంశమైంది. కమిషన్లకు కక్కుర్తిపడి నాణ్యత లేని భోజనం అందిస్తున్నారని, గోధుమ పిండి కొంటే ఉచితంగా వచ్చే ఉప్పును సైతం నగదుగా మార్చుకొని తీసుకుంటున్నారని కొంతమంది అక్కడున్న సిబ్బంది తెలిపారు. ఎక్కువ శాతం నీళ్లు కలిపిన పాలు అందిస్తున్నారని, లెక్కలలో మాత్రం అన్నీ కరెక్ట్గా దొరుకుతున్నట్లుగా రికార్డులు నమోదు చేస్తున్నారని తోటి సిబ్బంది ఆరోపణ. ఇప్పటికైనా గురుకుల పాఠశాలలోని జరుగుతున్న అరాచకాలను అధికారులు గుర్తించి సంబంధిత అధికారుల మీద చర్యలు చేపట్టకపోతే విద్యార్థుల జీవితాలతో పాటు రాబోయే కాలంలో స్కూళ్లు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని పలువురు ఆరోపిస్తున్నారు. సుదూర ప్రాంతాల నుండి చదువు నిమిత్తం ఎన్నో కష్టాలకు ఓర్చి కన్నబిడ్డలను తమకు దూరంగా గురుకుల పాఠశాలలో ఉంచితే తమ పిల్లల చేత ఇలాంటి వెట్టి చాకిరీ చేయించడం అన్యాయమని తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు.